బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. విశ్వప్రభు అల్లాహ్ తన ప్రవక్తలందరికీ ఒక వరం కోరుకునే అవకాశం ఇచ్చాడు. ఈ భూమిపై వచ్చిన ప్రవక్తలందరూ అవసరం, సందర్భాన్ని బట్టి ఆ వరాన్ని కోరుకుని ఉన్నారు. ఎలాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా భరించారే తప్ప ఆ వరాన్ని కోరుకోని ప్రవక్త ఒక్కరే ఒకరు ఉన్నారు. ఆయనే అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ ఇచ్చిన వరాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకు కోరుకోలేదు? దేనికోసం ఆయన తన వరాన్ని దాచిపెట్టారు? ప్రళయ దినాన అల్లాహ్ మానవుల్ని హషర్ మైదానంలో సమీకరిస్తాడు. మానవులు ఇసుక పోస్తే రాలంత అధిక సంఖ్యలో ఉంటారు. పరస్పరం సముద్ర కెరటాల్లా కలిసిపోయి తీవ్ర ఆందోళనకు గురవుతుంటారు. హషర్ మైదానం చదునుగా ఉండడం వల్ల పిలిచేవాడి పిలుపును అందరూ వినగలుగుతారు. సూర్యుడు అతి దగ్గరగా వచ్చేస్తాడు. ఒకవైపు తీక్ష్ణమైన ఎండ, మరోవైపు ఉక్కపోత. మానవులు తీవ్రమైన ఆందోళనతో ఉక్కిరిబిక్కిరవుతుంటారు. పరిస్థితి చాలా దుర్భరంగా ఉంటుంది. ఆ స్థితిలో వారు పరస్పరం మాట్లాడుకుంటారు. సోదరులారా, మనం ఎలాంటి ఆపదలో చిక్కుకున్నామో గమనించారా? ఎందుకు గమనించలేదు? మనల్ని ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కించే వారి కోసం చూద్దాం. అల్లాహ్ దగ్గర సిఫారసు చేసేవారు ఎవరైనా దొరుకుతారేమో వెతుకుదాం పదండి. వారు పరస్పరం సంప్రదించుకుని హజరత్ ఆదం అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అందరూ కలిసి హజరత్ ఆదం అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళి, మహానుభావ, మీరు మానవులందరికీ తండ్రి. అల్లాహ్ మిమ్మల్ని తన స్వహస్తాలతో తయారు చేసి మీ శరీరంలో ఆత్మను ఊదాడు. అంతేకాదు, దైవదూతలందరినీ మీ ముందు మోకరిల్లమని ఆదేశించాడు. అందువల్ల మీరు దయచేసి అల్లాహ్ దగ్గర మా గురించి కాస్త సిఫారసు చేయండి. మా పరిస్థితి చూడండి, మేము ఎలాంటి ఆపదలో చిక్కుకున్నాము. ఇలాగే ఉంటే చివరికి మా గతేం కాదు అంటూ వేడుకున్నారు. దానికి హజరత్ ఆదం అలైహిస్సలాం సమాధానం ఇస్తూ, ఈరోజు అల్లాహ్ ఇది వరకు ఎప్పుడూ లేనంత కోపంలో ఉన్నాడు. ఇక ముందు కూడా ఎన్నడూ ఇంత కోపంగా ఉండడు. అదీ కాక నా వల్ల ఒక పొరపాటు జరిగిపోయింది. ఆయన నన్ను ఒక ప్రత్యేక వృక్షం దగ్గరికి వెళ్ళకూడదని ఆజ్ఞాపించాడు. కానీ నేను ఆ ఆజ్ఞను పాటించలేకపోయాను. నేను ఇప్పుడు స్వయంగా నా పరిస్థితి పట్ల ఆందోళన చెందుతున్నాను. అందువల్ల మీరు మరొక దగ్గరికి వెళ్ళండి. హజరత్ నూహ్ అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళండి.
నా దృష్టిలో ఆయన ఈ పని చేయగల సమర్థుడు అని అంటారు. అప్పుడు మానవులంతా హజరత్ నూహ్ అలైహిస్సలాం దగ్గరికి వెళ్తారు. దైవ ప్రవక్త, మీరు యావత్ ప్రపంచంలో మొట్టమొదటి దైవ సందేశహరులు. అల్లాహ్ మీకు కృతజ్ఞుడైన దాసుడు అని బిరుదు కూడా ఇచ్చాడు. అందువల్ల మీరు దయచేసి అల్లాహ్ సన్నిధిలో మా గురించి కాస్త సిఫారసు చేయండి. దానికి హజరత్ నూహ్ అలైహిస్సలాం, ఈరోజు అల్లాహ్ ఇదివరకు ఎన్నడూ లేనంత ఆగ్రహంలో ఉన్నాడు. ఇక ముందు కూడా ఎన్నడూ ఇంత కోపంలో ఉండడు. అది కాక నా వల్ల ఒక పొరపాటు జరిగిపోయింది. నేను నా జాతి ప్రజలను తొందరపడి శపించాను. తత్ఫలితంగా వారంతా సర్వనాశనం అయిపోయారు. నేను ఇప్పుడు స్వయంగా నా పరిస్థితి పట్ల ఆందోళన పడుతున్నాను. అందువల్ల మీరు హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళండి అని సూచిస్తారు. జనం అక్కడి నుంచి హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం దగ్గరికి వెళ్తారు. దైవ ప్రవక్త, మీరు యావత్ ప్రపంచంలోనే అల్లాహకు ప్రాణ స్నేహితులు కనుక మీరు దయచేసి మా గురించి అల్లాహకు సిఫారసు చేయండి. చూస్తున్నారు కదా మా పరిస్థితి, మేము ఎలా ఆపదలో చిక్కుకున్నామో అని మొరపెట్టుకుంటారు. అది విని హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం, ఈరోజు అల్లాహ ఇదివరకు ఎన్నడూ లేనంత కోపంలో ఉన్నాడు. ఇక ముందు కూడా ఎప్పుడూ ఇంత కోపంలో ఉండడు. అదీ కాక నా వల్ల ఒక పొరపాటు జరిగిపోయింది. నేను మూడు సందర్భాల్లో అబద్ధం ఆడాను. నేను ఇప్పుడు స్వయంగా నా పరిస్థితి ఏమవుతుందోనన్న ఆందోళనలో ఉన్నాను. అందుచేత మీరు హజరత్ మూసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళండి అని అంటారు. దాంతో జనం అక్కడి నుంచి హజరత్ మూసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్తారు. ఓ మూసా, మీరు దేవుని ప్రవక్త. అల్లాహ మీతో ప్రత్యక్షంగా సంభాషించి మిమ్మల్ని ప్రత్యేక ప్రవక్తగా నియమించాడు. పైగా ఆయన మీకు యావత్ మానవుల్లోకెల్లా అత్యధిక గౌరవోన్నతులను ప్రసాదించాడు. అందువల్ల మీరు దయచేసి మా గురించి అల్లాహ్ దగ్గర సిఫారసు చేయండి. హజరత్ మూసా అలైహిస్సలాం ఈ మాటలు విని, ఈరోజు అల్లాహ ఇది వరకు ఎన్నడూ లేనంత కోపంలో ఉన్నాడు. ఇక ముందు కూడా ఇంత ఆగ్రహంలో ఉండడు. అదీ కాక నా వల్ల ఒక పొరపాటు జరిగిపోయింది.
నాకు ఎలాంటి ఆజ్ఞ లభించకపోయినా నేను ఒక వ్యక్తిని తొందరపడి హతమార్చాను. నేనిప్పుడు స్వయంగా నా పరిస్థితి ఏమవుతుందోనని ఆందోళన చెందుతున్నాను. కాబట్టి మీరంతా హజరత్ ఈసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళండి అని అంటారు. ఆయన మీ పని చేసి పెట్టవచ్చు అని చెప్తారు. ప్రజలు ఉసురోమంటూ అక్కడి నుంచి హజరత్ ఈసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్తారు. ఈసా, మీరు అల్లాహ్ ప్రవక్త. మీరు శిశు దశలోనే తల్లి ఒడి నుంచి జనంతో మాట్లాడారు. కనుక మీరు దయచేసి మా గురించి అల్లాహ్ దగ్గర సిఫారసు చేయండి. దీనికి హజరత్ ఈసా అలైహిస్సలాం ఇలా అంటారు, సోదరులారా, ఈరోజు అల్లాహ్ ఇదివరకన్నడూ లేనంత కోపంలో ఉన్నాడు. ఇక ముందు ఎప్పుడూ ఇంతగా కోపంలో ఉండడు. ఈ స్థితిలో నేను మీకు ఎలాంటి సహాయం చేయలేను. స్వయంగా నేను నా పరిస్థితి ఏమవుతుందో అని భయపడిపోతున్నాను. మీరు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళండి. హజరత్ ఈసా అలైహిస్సలాం మాటలు విని జనం నిరాశతో అక్కడి నుంచి బయలుదేరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వస్తారు. ఓ దైవ ప్రవక్త, మీరు దైవ ప్రవక్తలందరిలో కల్లా చిట్ట చివరి వారు. దేవుడు మీ వెనకటి ముందు తప్పులన్నీ క్షమించేశాడు. కనుక దయచేసి మా గురించి అల్లాహ్ దగ్గర సిఫారసు చేయండి. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో, ఈ పని నేనే చేయగలను, చేస్తాను అని అంటారు. ఆ తర్వాత ఆయన విశ్వప్రభు కొలువులో ప్రవేశించడానికి అనుమతి కోరతారు. ఆయనకు అనుమతి లభిస్తుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సింహాసనం దగ్గరికి చేరుకుంటారు. ఆ సందర్భంలో దైవస్థుతి కోసం కొన్ని స్తోత్ర వచనాలు కూడా ఆయన హృదయంలో నాటబడతాయి. ఆ వచనాలతో ఆయన అల్లాహ్ ఔన్నత్యాన్ని, ఆయన పవిత్రతను కొనియాడుతూ ఆయన సన్నిధిలో సాష్టాంగపడతారు. ఆ తర్వాత అల్లాహ్ ప్రవక్తను సంబోధిస్తూ, ముహమ్మద్, తలపైకెత్తు, నువ్వు అడగదలుచుకున్నదేమిటో అడుగు, నీ కోరిక తీరుస్తాను. ఏదైనా సిఫారసు చేయాలనుకుంటే చెయ్యి, నేను నీ సిఫారసులను ఆమోదిస్తాను అని అంటాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రభు, నా అనుచర సమాజాన్ని క్షమించు, నా అనుచర సమాజాన్ని కనికరించు అని అంటారు. సరే వెళ్ళు, వెళ్ళి మనస్సులో బార్లీ గింజంత విశ్వాసం ఉన్నవారిని నరకం నుంచి బయటకు తీసుకో అని అంటాడు అల్లాహ్.
దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలాంటి వారందరినీ నరకం నుంచి బయటకు తీస్తారు. తర్వాత అల్లాహ్ దగ్గరికి మళ్ళీ వచ్చి ఆయన సన్నిధిలో సాష్టాంగపడతారు. అల్లాహ్ తిరిగి, ముహమ్మద్ తలపైకెత్తు, చెప్పు, నీ మొర ఆలకిస్తాను, అడుగు, నీ కోరిక తీరుస్తాను, సిఫారసు చేయి, నీ సిఫారసును అంగీకరిస్తాను అని అంటాడు. అప్పుడు ఆయన, ఓ అల్లాహ, నా అనుచర సమాజం, నా అనుచర సమాజాన్ని కనికరించు అని అంటారు. సరే వెళ్ళు, వెళ్ళి మనస్సులో ఆవగింజంత విశ్వాసం ఉన్నవారిని సైతం నరకం నుంచి బయటకు తీసుకో అని అంటాడు అల్లాహ. ప్రవక్త మహనీయులు వెళ్ళి అలాంటి వారందరినీ నరకం నుంచి బయటకు తీస్తారు. ఆ తర్వాత మూడోసారి తిరిగొచ్చి అల్లాహ సన్నిధిలో సాష్టాంగపడతారు. అల్లాహ మళ్ళీ, ముహమ్మద్ తలపైకెత్తు, చెప్పు, నీ మొర ఆలకిస్తాను, అడుగు, నీ కోరిక తీరుస్తాను, సిఫారసు చెయ్యి, నీ సిఫారసును ఆమోదిస్తాను అని అంటాడు. ఆయన ఇది వటక ఇది వరకటిలాగే, ఓ అల్లాహ, నా అనుచర సమాజాన్ని మన్నించు, నా అనుచర సమాజాన్ని నరకం నుంచి కాపాడు అని అంటాడు. సరే వెళ్ళు, వెళ్ళి మనస్సులో ఆవగింజ కన్నా అతి తక్కువ పరిమాణంలో విశ్వాసం ఉన్న వారిని సైతం నరకం నుంచి బయటకు తీసుకో అని అంటాడు అల్లాహ్. ప్రవక్త మహాశయులు వెళ్ళి అలాంటి వారందరినీ నరకం నుంచి బయటకు తీస్తారు. ఆ తర్వాత నాలుగవసారి వెళ్ళి అవే వచనాలతో స్తోత్రం చేస్తూ అల్లాహ సన్నిధిలో సాష్టాంగపడతారు. అల్లాహ మళ్ళీ, ముహమ్మద్ తలపైకెత్తు, చెప్పు, నీ మొర ఆలకిస్తాను, అడుగు, నీ కోరిక తీరుస్తాను, సిఫారసు చెయ్యి, నీ సిఫారసును ఆమోదిస్తాను అని అంటాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యథాప్రకారం, ఓ అల్లాహ, నా అనుచర సమాజం, నా అనుచర సమాజాన్ని కనికరించు అని వేడుకుంటారు. ఇప్పుడు అల్లాహ నా గౌరవోన్నతుల సాక్షి, అల్లాహ తప్ప మరే ఆరాధ్యుడు లేడని నోటితో పలికిన ప్రతి మనిషి నరకం నుంచి విముక్తి చేస్తున్నాను అని అంటారు. సుబ్హానల్లాహ్.